చేసి ఇన్- ఆ, ఏమంటారు, ఇదిగో ఇన్ని రోజుల తర్వాత మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని అని ఒక
ఎగ్జామ్ కండక్ట్
రోస్టర్ క్లియర్ చేయాలంటే వెంటనే
సార్ వెంటనే
అది అవే
ఎగ్జామ్
కూడా ఏం చెప్పట్లేదు సార్.
అది అవే పని కాదు సార్.
ఎగ్జామ్ ఆపాల.
మాకు నిన్న ఎగ్జామ్ ఎగ్జామ్ ఇప్పుడు మాకు కండక్ట్ చేసినా కూడా అది ఖచ్చితంగా క్యాన్సిల్ అయ్యేదే సార్.
ఆపాల.
ఒకటమ్మా, ఎగ్జామ్ కండక్ట్ చేసింటే సగం ప్రక్రియ కంప్లీట్ అవుతుంది.
సార్ ప్రక్రియ కంప్లీట్ అయితే ఇప్పుడు మా జీవితం ఏమైపోతుంది సార్?
ఈ ఇప్పుడు కొంతమంది ఏమని చెప్తారంటే,
అక్కడ ఎవరు ఎవరు కావాలని అయితే ఎవ్వరు లేరు sir. Almost ninety two thousand members ఎవరైతే ఉన్నారో ఆ నైంటీ టూ థౌజండ్ మెంబర్స్ కూడా మాకు ఖచ్చితంగా ఎగ్జామ్ వద్దు, రోస్టర్ క్లియర్ చేయకపోతే మాకు అసలు జాబ్స్ రావు, మేము మా లోకల్ కేటగిరీలో మాకు జ- ఆ, మంచి మార్క్స్ వచ్చినా మాకు ఈ రోస్టర్ విధానంలో జాబ్ రాదు అనే అడ్వకేట్ జనరల్ గారే మొన్న కోర్టులో ఆ, జరిగినప్పుడు ఆయన వాదన జరిగినప్పుడు చెప్తున్నారు సార్, రోస్టర్లో తప్పులు ఉన్నాయి కానీ ఎగ్జామ్ తర్వాత అంటే రీసెంట్గా వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అది కుదరని పని. ఒ- ఒకవేళ కేసు ఇప్పుడు కానీ క్లియర్ చేయకుండా సుప్రీంకోర్టుకు పోతే కష్టం అవుతుంది.
ఇప్పుడు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తామని చాలా రోజుల నుంచి తెలుసు కదా, ఈ లాస్ట్కి వచ్చేంత వరకు ఎందుకున్నారు మీరు?
అంటే కోర్టు జడ్జిమెంట్ ఉందని చెప్పి వాళ్ళు కూడా
కోర్టులో ఉన్నాయి.
ఆ జడ్జిమెంట్ కోర్టు ఒక సంవత్సరం కూడా పట్టచ్చు కోర్టులో.
చెప్పారు సార్ మాకు అది. అవును సార్, ఇప్పుడు అది రిజర్వ్ చేయడం వల్ల ఇది ఇంత ఇంత డిలే అయిపోయింది సార్.
అవు మాకు ఇప్పుడు రిజర్వ్ కోర్టును ఇట్లా చేయి అట్లా చేయి చెప్పేదానికి మనకు అధికారం లేదు.
కోర్టుకి లేదు సార్, కానీ ఇప్పుడు
అందుకే జ్యుడిషియల్ నుంచి లెజిస్లేటివ్కి వచ్చింది సార్.
ఆ?
ఇప్పుడు
ఇప్పుడు ప్రభుత్వానికి ఇచ్చింది సార్, పవర్.
అందుకే జ్యుడిషియల్ నుంచి లెజిస్లేటివ్కి వచ్చింది.
మీ ఇష్టం, మీరు పెడితే పెట్టండి, లేకపోతే లేదు, కానీ రోస్టర్ మటుకు క్లియర్ చేయండి అని చెప్పింది.
అది ప్రభుత్వానికి చెప్తాను.
ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో ఉంది సార్ మొత్తం డెసిషన్ అంతా ప్రభుత్వం.
మాట్లాడదాం.
ప్రభుత్వం ఇష్టం అని చెప్పింది ప్రభుత్వానికి కోర్టు.
ఆరు సంవత్సరాల నుంచి దీనికోసమే ఉన్నాం సార్. నోటిఫికేషన్ వస్తుంది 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 గ్రూప్ టూ కోసం వెయిట్ చేసి ఇప్పుడు తీరా వచ్చిన తర్వాత రెండు ఒక ఛాన్స్ అయిపోయి నెక్స్ట్ ఛాన్స్ అడుగు పెట్టేటప్పుడు రాదు.
ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే ఎన్ని రోజులైంది?
రెండు వేల ఇరవై మూడు వైఎస్ఆర్సీపీ
ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది సార్.
గత
గవర్నమెంట్లో వచ్చింది సార్.
గత ప్రభుత్వంలో వచ్చింది.
ప్రభుత్వంలో వచ్చింది సార్.
అప్పటి నుంచి మరి ఉద్యోగాలు చేయాలి కదా,
అప్పటి నుంచి కూడా అందరు చదువుతున్నారు సార్.
జరుగుతుంది సార్. దాన్ని ఏమంటే బయటికి రాలేదు అంతే.
జరుగుతూనే ఉంది సార్, రోస్టర్ విధానం లేకుండా చేశారు.
ఎందుకు బయటికి రాలే?
కోర్టులోనే ఉంది సార్ అది ఇప్పుడు.
కోర్టులో
ఓ కోర్టులో అడ్వకేట్లు అందరూ మీ
కోర్టులోనే ఉంది లేదు సార్. అప్పుడు జరిగినప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అప్పుడు కాకపోతే ఏమైందని అంటే వాళ్ళు నిలిపేశారు సార్, కంప్లీట్గా నిలిపేసి ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయించారు. పోస్ట్పోన్ చేయించడం వల్ల మళ్ళీ గ్యాప్ వచ్చింది. మళ్ళీ డిసెంబర్లో అన్నారు.
మళ్ళీ ప్రభుత్వం మారింది.
డిసెంబర్ కాస్త వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఫిబ్రవరి ఇరవై మూడుకు పెట్టారు. ఫిబ్రవరి ఇరవై మూడు ఒకటి, అటు కోర్టులో కేసు ఒకటి, అన్ని కలిపి నిన్నటితో బయటకు వచ్చింది. నిన్న ఆఫ్టర్నూన్ టూ థర్టీకి మాకు జడ్జ్మెంట్ వచ్చింది అనమాట. అంతవరకు కూడా ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అంటూ స్టూడెంట్స్ వరకు కూడా ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
ఇన్ఫర్మేషన్ పేపర్లో వచ్చేది తెలుసుకోవాలా, పేపర్లో గవర్నమెంట్ ప్రకటించే ప్రకటనలు తెలుసుకోవాలి కదా.
వాటి ద్వారా వాటి ద్వారా తెలియటమే కానీ సార్, మా మేము అన్అఫీషియల్గా వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇది చేసేంత కూడా మాకు కూడా ఉండదు కదా సార్. ఎందుకంటే ప్రెసెంట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ దగ్గర పడే కొద్దీ స్టడీ హాల్స్లోనే ఉంటారు కానీ స్టూడెంట్స్ బయటకు వచ్చి మాట్లాడేంత ఇది కూడా ఉండదు కదండి సార్.
ఏదైనా పేపర్లలో వచ్చే పేపర్లలో వచ్చే సమస్య మాట్లాడదాంలేమ్మా,
సార్.
మన ప్రయత్నం
అదే సార్ ప్రయత్నమే అంతే.
ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యూషన్ నుంచి ఒక మెసేజ్ పోయిందంటే అక్కడికి, ప్రతి కాన్స్టిట్యూషన్ నుంచి ఒక మెసేజ్ పోయిందనుకో సీఎం ఆఫీస్ సార్.
మన నియోజకవర్గం నుంచి ఒక విధంగా
మాట్లాడదాం.
అదే సార్.
సార్, ఒకవేళ టెన్కి మేము ధర్నా చేస్తే కొంచెం మీరు రెఫరెన్స్
మనం చెప్పినట్టు అన్నీ కావు, అన్నీ కాకుండా పోతున్నావు.
సార్ ఇంకోటి ఏంటంటే
మన ప్రయత్నం అంతే.
అంటే మా ప్రయత్నంగా మీరు కూడా కొంచెం
అంతేలే సార్.
ఓకే, తప్పకుండా.
సార్, ప్రభుత్వాలు ఎట్లున్నాయంటే మేము గవర్నమెంట్ జాబ్స్ మేమే చేస్తామని మేమే అడుక్కోవాలా, రోడ్ల మీద ధర్నాలు చేసి వచ్చి తర్వాత మళ్ళీ మాకు కావాలని మేమే అడుక్కోవాలా, సర్టిఫికేట్ మేమే అడుక్కోవాలా.
జాబ్ కావాలని మేమే అడగాలి, క్యాలెండర్ ఇవ్వమని రోడ్లపైకి రావాలి, మళ్ళీ వద్దని చెప్పి రోడ్లపైకి రావాలి, జడ్జిమెంట్ల కోసం మేమే రోడ్లపైకి వస్తే ఇంక మేము ఎప్పుడు చదువుకోవాలి సార్?
ఈ జడ్జిమెంట్ల కోసం నిరుద్యోగులు ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే ఏ విధంగా ఖర్చు పెట్టుకుంటాం సార్? ఇప్పుడు ఎట్లయినా కేసు ఇప్పుడు కేసు పడింది కదా, ఫోర్టీన్ మంత్స్ అవుతుంది సార్.
ఇంకా
అప్పటి నుంచి సిక్స్ సిక్స్ ల్యాక్స్ మేము పెట్టుకోవాలంటే ఒక నిరుద్యోగి ఏ విధంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు? ప్రభుత్వం అనేది ఈ విధంగా అంటే మేము ఎవరికి ఓటు వేయాలో, ఎవరికి ఓటు వేసి గెలిపించిన ఏం లేదు ప్రజలు.
ప్రభుత్వం అనేది ఓట్లు తీసుకొని డబ్బులు ఏమని, డబ్బులు తీసుకొని ఓట్లు వేయమని చెప్పలేదమ్మా.
సార్ అది కాదు సార్.
అట్లా కాదు సార్.
అదేలే, అంత దూరం డెత్ పోతే ఇదేం జరిగేది కాదు.
తమ్ముడు.